Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఆలు గోబీ ఫ్రైని చూపించబోతున్నాను. ఇది రోటీస్లోకి చాలా బాగుంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని కొన్ని వాటర్ను పోయండి. ఈ వాటర్ను హై ఫ్లేమ్లో వేడి చేయండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు మీడియం సైజ్గా కట్ చేసిన గోబీ ముక్కలను వాటర్లో వేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేయండి. ఈ పసుపు వేయడం వలన కర్రీ కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ గోబీని ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించి బౌల్లోకి తీసుకోండి. స్టవ్ పై కర్రీ కోసం ప్యాన్ను పెట్టుకుని ఒక 3 స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 తుంపిన ఎండుమిర్చి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు, పొడవుగా కట్ చేసిన ఒక 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసి ఆనియన్ను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, అర స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అల్లం బాగా ఫ్రై అయ్యాక ఒక 2 మీడియం సైజ్ టమాటాల పేస్ట్ను వేసి టమాటాల రసం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. టమాటాలపై ఆయిల్ తేలగానే ఒక 4 మీడియం సైజ్ ఆలూని తీసుకుని పొట్టు తీసి పెద్ద ముక్కలుగా కట్ చేసి వేయండి. ఆలూని బాగా కలిపి ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఉడికించిన గోబీని కూడా వేసి ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఆలు ఉడికేంత వరకు ఫ్రై చేయండి. ఆలు ఉడికిందో లేదో ఇలా ఒకసారి టెస్ట్ చేసి ఆలు ఉడికిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, తగినంత కారం వేసి కారం కలిసేలా బాగా కలపండి. కారం బాగా కలిసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసి ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి ఒకసారి బాగా కలిపి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఆలూ గోబీ ఫ్రై రెడీ. ఇలా రెడీ అయిన కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.